గుడ్ ఈవినింగ్ అండి. సో తెలంగాణ సంస్కృతి తర్వాత చరిత్ర ఉద్యమం సంబంధించినటువంటి మళ్ళీ కొన్ని ఫింగర్ ట్రిప్ లాగా చిన్న సింపుల్ జ్ఞాపకం పెట్టుకోలాగా మళ్ళీ కొన్ని రూపొందించానండి. సో నేను పదే పదే చెప్తుంటాను. సో అక్కడ ఉన్నటువంటి అక్షరాలు, అక్కడ ఉన్నటువంటి పదాలతో మనము సబ్జెక్ట్ను మొత్తం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో ఆ క్వశ్చన్ యొక్క క్వశ్చన్లో ఉన్నటువంటి పదాలు, క్వశ్చన్లో ఉన్నటువంటి అక్షరాలతోటే మనము అక్కడ ఆన్సర్ను టైప్ చేసేలాగా మళ్ళీ కొన్ని రూపొందించారండి. మీరు ఇలాగే రాసుకొని ఒక టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే it's goes to permanent memory. ఒకసారి చూడండి. కాకి పడిగల వారు ఏ కథను చెప్తారు? పాండవుల కథను. కాకి పడిగల వారు పాండవుల కథను. పడి పాండ, పడి పాండ. కాకి పడిగల వారు ఏ కథను చెప్తారు? పాండవుల కథలను చెప్తారు. పెద్ద దేవుని గిరిజనులు జరుపుకునేటువంటి పెద్ద దేవుని పండుగ రోజు దేన్ని బలి ఇస్తారు? పరిగె పెట్టెను. పెద్ద దేవుడు పరిగె పెట్టె. పెద్ద దేవుడు పండుగ రోజు దేన్ని బలి ఇస్తారండి? పరిగె పెట్టె. పెద్ద దేవుడు పరిగె పెట్టె. ఒక్క వంద డెబ్బై ఐదు మనకు హైదరాబాద్ రాష్ట్రానికి ఎలక్షన్స్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో జరిగినప్పుడు, సో అప్పుడు మొత్తం స్థానాలు ఏంటంటే మూడు ప్రాంతాలు, హైదరాబాద్ ప్రాంతం, తర్వాత తెలుగు ప్రాంతం, మరాఠ్వాడ ప్రాంతం, కర్ణాటక ప్రాంతం. మూడు ప్రాంతాల్లో మొత్తం స్థానాలు వన్ సెవెంటీ ఫైవ్లో కాంగ్రెస్ కంటెస్ట్ చేసినటువంటి వన్ సెవెంటీ త్రీలో నైంటీ త్రీ గెలుస్తుంది. One seventy three ninety three, one seventy three ninety three సింపుల్గా అవుతుంది. మూడు మూడు అని జ్ఞాపకం పెట్టుకొని బయట చేసేయండి. వన్ సెవెంటీ త్రీలో కాంగ్రెస్ ఎన్ని గెలుస్తుందండి? Ninety three. Salar Jung ముగ్గురు ప్రధానుల దగ్గర ముప్పై సంవత్సరాల పాటు త్రీ బై థర్టీ సారీ ముగ్గురు నిజాం రాజుల దగ్గర ముప్పై సంవత్సరాల పాటు, ప్రధానులు కాదండి, ముగ్గురు నిజాం రాజుల దగ్గర ముప్పై సంవత్సరాల పాటు పనిచేసినటువంటి దివాన్ కానీ ప్రధాని కానీ ఎవరంటే మొదటి సాలార్జంగ్ గారు. సో త్రీ బై థర్టీ అని జ్ఞాపకం పెట్టుకోండి. సో ముగ్గురు నిజాం రాజుల దగ్గర వాళ్ళు ఎవరు? ఎన్ఈఎం, నాన్ అలైన్ మూమెంట్ లాగా. సో ఎన్ఈఎం అనుకోండి, నాసిరుద్దౌలా, అఫ్జలుద్దౌలా, మహబూబ్ అలీ ఖాన్ గారు. నాసిరుద్దౌలా, అఫ్జలుద్దౌలా, మహబూబ్ అలీ ఖాన్, ఈ ముగ్గురు దగ్గర ముప్పై సంవత్సరాల పాటు దివాన్ ప్రధానిగా ప్రతినిధి ప్రతిజ్ఞ చేసినటువంటి వాడు ఎవరండి? మొదటి సాలార్జంగ్ గారు. నెక్స్ట్ ఆరవ నిజాం, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా సెంటెన్స్ అబ్జర్వ్ చేయండి. ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ఆరు. ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ఆరులో మెదక్లో మంజీరా నదిపై ఘన్పూర్ ప్రాజెక్టు కట్టించాడు. ఘన్పూర్ ప్రాజెక్టు ఏర్పాటుకు కృషి చేశాడు. ఎవరు? ఆరవ నిజాం మహబూబ్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల ఆరులో మెదక్లోని మంజీరా నదిపై ఘన్పూర్ ప్రాజెక్ట్. ఏ ప్రాజెక్ట్? ఘన్పూర్ ప్రాజెక్ట్ ఏర్పాటు కృషి చేసినటువంటి వాడు. ఈ కొంచెం రెండు మూడు సార్లు బయట చేయండి, పర్మనెంట్ వరకు వెళ్ళిపోతుంది. పెంబర్తి మనకు ఇత్తడి లోహాలకు ప్రసిద్ధి చెందినటువంటి ఒక గొప్ప, అక్కడ ఉన్నటువంటి కళాకారులు మనకు ధ్వజస్తంభాలు కానీ పెద్ద పెద్ద గంటలు కానీ దేవాలయాలు ఉపయోగించే వాటన్నిటి కూడా పెంబర్తి ప్రాంతం లోపల ఇత్తడికి ఫేమస్ అన్నట్టు మన తెలంగాణలో. సో అది ఏ జిల్లాలో ఉంది? ముప్పై మూడు జిల్లాలు అయ్యేసరికి కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది. పెంబర్తి దగ్గర పెంజర్తి అని రాసుకోండి, జాఫర్ జనగామ. సో పెంబర్తి జనగామ లేకుంటే సంతోషం. ఆ ఎగ్జామినేషన్ టైంలో కొంచెం డిస్ట్రిక్ట్స్ ఎక్కువ అయ్యేసరికి కన్ఫ్యూజన్ అయిపోతుంది. సో జాఫర్ జనగామ, జాఫర్ పెంజర్తి అనుకోండి, జాఫర్ జనగామ.
మనకు భద్రకాళి టెంపుల్ అద్భుతంగా ఉంటుంది వరంగల్ లోపల. సో ఎనిమిది హస్తాలతో అమ్మవారు అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం లోపల అమ్మవారి ప్రతిమ ఉంటుంది. దాన్ని అభివృద్ధి చేసిన వారు ఎవరండి? రెండవ పులకేశి. మనకు రెండవ పులకేశి చాళుక్యులకు చెందినటువంటి రెండవ పులకేశి. తర్వాత వేంగి ప్రాంతం తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధన్ కప్పచెప్తాడు. సో దాంట్లో భాగంగా అంతా విజయం విజయం సాధించేసి వెళ్తూ ఉండగా వరంగల్ లోపల అమ్మవారిని భద్రకాళి, ఏ టెంపుల్ అండి? భద్రకాళి టెంపుల్. భద్రకాళి ఈ జట్కా ఉంది కదా, దీన్ని రెండుగా వేసేయండి. భద్రకాళి ఈ జట్కా ఉంది కదా, ఈ జట్కాని రెండు వేసి భద్రకాళి పులకేశి, కాళి పులకేశి, కాళి పులకేశి. ఎవరండి అప్పుడు? రెండవ పులకేశి. ఏ టెంపుల్? భద్రకాళి టెంపుల్ వరంగల్లో. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్స్ తర్వాత మనకు మొట్టమొదటి సీఎంగా ఎవరు వచ్చారు హైదరాబాద్ రాష్ట్రానికి? బూరుగుల రామకృష్ణారావు. రామకృష్ణారావు షా కొంచెం పెద్దగా రాసుకోండి. అతను ఏ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు? షాద్ నగర్. ఇందులో ఆన్సర్ ఉంటుంది. రామకృష్ణారావు ఎక్కడి నుంచి ఎమ్మెల్యే అయ్యాడు? షాద్ నగర్. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, షాద్ నగర్. షాద్ నగర్ అంటే కిషన్ ప్రసాద్, దివాన్ కిషన్ ప్రసాద్ పేరు మీదుగా షాద్ నగర్ ఏర్పడింది. సో బూరుగుల రామకృష్ణారావు గారు ప్రధాన ముఖ్యమంత్రిగా నైన్టీన్ ఫిఫ్టీ టూ హైదరాబాద్ రాష్ట్రం తొలి ముఖ్యమంత్రిగా ఎన్నికవుతారు బూరుగుల రామకృష్ణారావు. అతను ఏ ప్రాంతం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారంటే షాఫర్ షాద్ నగర్. ఆన్సర్ అక్కడనే ఉంటుంది. సో తన దగ్గర ఉన్నటువంటి రెవెన్యూ శాఖను రంగారెడ్డి గారికి, ఏ రంగారెడ్డి గారికి? కేవి రంగారెడ్డి గారికి అప్పచెప్తారు. రామకృష్ణారావు గారు రంగారెడ్డి గారికి రెవెన్యూ శాఖను బదిలీ చేస్తారు. రామకృష్ణారావు గారు రంగారెడ్డి గారికి, రామకృష్ణారావు గారు అంటే బూరుగుల రామకృష్ణారావు గారు, రంగారెడ్డి గారు అంటే కేవి రంగారెడ్డి గారికి ఏ శాఖను బదిలీ చేశారు? రెవెన్యూ శాఖ. ఆర్క్యూ రా రా రా. ఎక్కడి నుంచి ఎన్నికయ్యాడు బూరుగుల రామకృష్ణారావు గారు? షాఫర్ షాద్ నగర్. సో ఈ విధంగా సింపుల్ జ్ఞాపకం పెట్టుకోండి. శాసనసభ మొదటి రెండు వేల పద్నాలుగు శాసనసభ ఫస్ట్ డిప్యూటీ స్పీకర్ ఎవరండి? పద్మ దేవేందర్ రెడ్డి గారు. సో శాసన మండలి డిప్యూటీ చైర్మన్ నేతి విద్యాసాగర్, దేవేందర్ రెడ్డి గారు. విద్యాసాగర్, దేవ విద్య, దేవ విద్య, దేవ విద్య, కన్ఫ్యూజన్ కాదు, పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. సో కొమరం భీమ్ యొక్క రహస్య సమావేశం ఎక్కడ ఏర్పాటు చేశాడో దాన్ని పోలీసులకు తెలియజేసి కొమరం భీమును పై విపరీతం కాల్చు కాల్పులు జరిపి చంపివేయడం జరుగుతుంది. ఆ నమ్మక ద్రోహి ఎవరంటే కొమరం భీమ్ ఉన్నటువంటి స్థావరం గురించి పోలీసులకు తెలియజేసిన నమ్మక ద్రోహి కుర్దు పటేల్. కొమరం భీమ్ కు రహస్య స్థావరం సమావేశం గురించి తెలియజేసిన నమ్మక ద్రోహి ఎవరు? కుర్దు పటేల్. కొమరం భీం కుర్దు పటేల్, కొమరం భీం కుర్దు పటేల్. నమ్మక ద్రోహి ఎవరండి? కుర్దు పటేల్. కా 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 కా. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్ లోపల సురవరం ప్రతాప్ రెడ్డి గారు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర తర్వాత ఇవన్నీ మనకు అనేక తన గురించి చదివేటప్పుడు ఇవన్నీ వస్తుంటాయి. సురవరం ప్రతాప్ రెడ్డి గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఎలక్షన్లో ఏ ప్రాంతం నుండి ఎమ్మెల్యే గెలిచారు? ఇక్కడనే ఉంటుంది ఆన్సర్ ఆయన పేరులోని, వాఫర్ వనపర్తి, వాఫర్ వనపర్తి, వాఫర్ వనపర్తి. సురవరం ప్రతాప్ రెడ్డి గారు ఎక్కడి నుంచి ఎన్నికయ్యారండి ఎమ్మెల్యేగా? వాఫర్ వనపర్తి నుండి. గొల్లగట్టు జాతర ఏ ప్రధాన దైవం? గొల్లగట్టు జాతరలో ప్రధాన దైవం లా గా లింగమంతుల స్వామి. ఆన్సర్ ఇక్కడనే. గొల్లగట్టు జాతర ప్రధాన మంత్రి ప్రధాన దైవం ఎవరు?
గొల్లగట్టుల గ లింగమంతుల స్వామి. సో సూర్యాపేట జిల్లాలో దురాజ్పల్లి జరిగేటువంటి తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతర. ఇక టూ ఉంది కదా, టూ అంటే రెండవ అతిపెద్ద జాతర. సమ్మక్క సారక్క తర్వాత అలా జ్ఞాపకం పెట్టుకోండి. టూ రెండవది ఏ జిల్లా? సూర్యాపేట జిల్లా. సో దురాజ్పల్లి లింగమంతుల ఏ ప్రధాన దైవం గొల్లగా లింగమంతుల స్వామి. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది, ఇక్కడనే టైప్ చేసేయండి. సో గద్వాల, గద్వాల కోట అనగానే మనకు వస్తే అరుంధతి, అరుంధతి గుర్తుకొస్తుంది. అరుంధతి సినిమా లోపల మనకు సోను సూద్ అద్భుతమైనటువంటి నటన చేస్తాడు. సో ఆయన నల్లగా ఉంటాడు. సో గద్వాల కోటను కూడా కట్టించింది, డెవలప్ చేసింది ఎవరండి? నల్ల శోభనాద్రి. కొంచెం సినిమా అంటే మనకు తొందరగా ఎక్కువ ఐడియా ఉంటుందని అట్లా జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. నల్ల సోను సూద్ అనుకోండి. ఇక్కడ గద్వాల కోటను నిర్మించింది ఎవరు? నల్ల శోభనాద్రి. అభివృద్ధిలోకి తీసుకొచ్చింది ఎవరు? నల్ల శోభనాద్రి. నల్ల సోను సూద్, నల్ల శోభనాద్రి. కన్ఫ్యూజన్ కాకండి ఇక. నెక్స్ట్ రాజ్ న్యూసే తర్వాత మనకు టీ న్యూస్గా మారిపోయింది. సో రాజ్ న్యూస్ని ఏర్పాటు చేసింది జోగిని సంతోష్ కుమార్. ఆన్సర్ అక్కడనే ఉంటుంది. రాజ్ న్యూస్ జాఫర్ జోగిని, సాఫర్ సంతోష్ కుమార్ గారు. రాజ్ న్యూస్ జోగిని సంతోష్ కుమార్. ఆన్సర్ ఇతని అక్షరాల్లోనే ఉంటుంది. Jogini Santosh Kumar five four two thousand టెన్లో. నెక్స్ట్ బూర్గుల రామకృష్ణారావు పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రమాణ స్వీకారం చేసింది. సో రాజ్ ప్రముఖ అప్పుడు మనకు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ఉంటారు. సో ఆయన ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేసిన హాల్ ఏది? Jubilee hall. Telangana joint action committee. So మనకు డిసెంబర్ లోపల మన డిసెంబర్ నైన్ నాడు మనకు చిదంబరం తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ప్రారంభిస్తామంటాడు. మళ్ళీ కొంచెం డిసెంబర్ ఎండలోకి వచ్చేసరికి ఇంకా పునః పరిశీలన చేయాలి, అన్ని పార్టీలతోటి మనం అభిప్రాయం తీసుకోవాలని మాట మార్చేస్తాడు. సో ఆ టైం లోపల తెలంగాణ లోపల మళ్ళీ ఉద్యమం ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి అన్ని పార్టీలు కలిసి జేఏసీ ఏర్పాటు చేస్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ మొదటి సమావేశం ఎక్కడ జరిగిందని కళింగ ఫంక్షన్ హాల్. ఇక్కడ Kalinga function hall nineteen sixty nine ఉద్యమంలో భాగంగా జనవరి పంతొమ్మిది నాడు జరిగినటువంటి అఖిల పక్ష సమావేశం ఆనంది నిలయం. ఈ మూడు ఒకటి దగ్గర కలుపుకొని చదివితే మీకు సింపుల్ పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతుంది. బూరుగుల రామకృష్ణ ప్రమాణ స్వీకారం జరిగినటువంటి hall Jubilee hall. T J A C Kodandaram గారు కన్వీనర్గా ఏర్పడినటువంటి టీజేఏసీ కోదండరాం కన్వీనర్గా కళింగ ఫంక్షన్ హాల్. కా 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 మళ్ళీ ఇక్కడ కాక్యూ కోదండరాం కన్వీనర్గా టీజేఏసీ ఏర్పడింది ఇక్కడ కళింగ ఫంక్షన్ హాల్, బంజారా హిల్స్లోని కళింగ ఫంక్షన్ హాల్. కా కా కా. నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఇప్పుడు అఖిలపక్ష సమావేశం ఎక్కడ జరిగింది? ఆనంది నిలయం. ఈ మూడు కలిపి ఒక దగ్గర చదువుకోండి. మనకు రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ లోపల టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు గెలుస్తారు? పది మంది. ఎంపీలు ఎంతమంది? ఇద్దరు. కేసీఆర్, విజయశాంతి ఇద్దరు ఎంపీలు గెలుస్తారు. ఎమ్మెల్యేలు ఎంతమంది? పది మంది. రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో అలయన్స్లో భాగంగా జరిగినటువంటి ఎలక్షన్లో పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు రెండు వేల తొమ్మిదికి టీఆర్ఎస్ పార్టీ సాధించిన విజయాలు. నెక్స్ట్ దగా పడ్డ తెలంగాణ రచించింది ఎవరండి? దగా గాదే ఇన్నయ్య. ఆన్సర్ ఇక్కడనే ఉంటుంది. దగా గాదే ఇన్నయ్య, దగా గాదే ఇన్నయ్య, దగా గాదే ఇన్నయ్య. సో నెక్స్ట్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ల తర్వాత మొదటి ప్రతిపక్ష నేత, మొదటి ప్రొటెం స్పీకర్ రెండు కూడా ఎవరండి? జానారెడ్డి గారు. ప్రతిపక్ష నేత ఆయననే, ప్రొటెం స్పీకర్ ఆయనే. ప్రతిపక్ష నేత ఆయనే, ప్రొటెం స్పీకర్ ఆయననే. ఎవరు? జానారెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి జానారెడ్డి. ప్రతిపక్ష నేత, ప్రొటెం స్పీకర్. ప్రా ప్రా మనం ఇంతకుముందు రిపీట్ చేసినప్పుడు ఏమొస్తుంది? పాపిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు వస్తారు అక్కడ. ఆర్టీఐ తొలి కమిషనర్గా ప్రభాకర్ రెడ్డి గారు, తర్వాత పాపిరెడ్డి గారు ఉన్నత విద్యా మండలి చైర్మన్. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్, ఒక ఐదు పది నిమిషాలు సార్లు గట్టిగా కొంచెం కాన్సన్ట్రేషన్ చదివితే అసలు కంప్లీట్ పర్మనెంట్ మెమరీకి వెళ్ళిపోతాయండి. ఇక మళ్ళీ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. సో ఇలాగే రాసుకొని ఇలాగే ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ ఒక్కసారి చూద్దాం. ఇక్కడ కాకి పడిగల వారు పాండవుల కథలు, పెద్ద దేవుని పండుగ రోజు పరిగెపెట్టిన బలిస్తారు. డెబ్బై డెబ్ ఒక వంద డెబ్బై మూడు డెబ్బై ఒక వంద డెబ్బై మూడు స్థానంలో తొంభై మూడు స్థానాలు కాంగ్రెస్ గెలిచేసి బూర్గుల రామకృష్ణారావు మొదటి ముఖ్యమంత్రిగా హైదరాబాద్ రాష్ట్రానికి పనిచేస్తారు. రామకృష్ణారావు గారు ఏ ప్రాంతం నుంచి గెలిచారండి? షాద్ నగర్. సో తన దగ్గర ఉన్నటువంటి రెవెన్యూ శాఖను ఎవరు బదిలీ చేశారు? రంగారెడ్డి గారికి. సాలార్జంగ్ ఎన్ఏఎం అనుకోండి, నాసిరుద్దౌలా, అఫ్జలుద్దౌలా, మహబూబ్ ఖాన్ ఖాన్ దగ్గర ముగ్గురు రాజుల దగ్గర, ముగ్గురు నిజాం రాజుల దగ్గర ముప్పై సంవత్సరాల పాటు పనిచేస్తాడు. ఆరో నిజాం మహబూబ్ అలీ ఖాన్ మెదక్లో మంజీరా నదిపై ఆరో నిజాం పంతొమ్మిది వందల ఆరులో ఏ ప్రాజెక్టు? ఘన్పూర్ ప్రాజెక్టు. కుమర కుమరం భీం యొక్క రాష్ట్ర సమావేశాన్ని పోలీసులకు తెలిసి తను చనిపోయేలాగా చేసినటువంటి నమ్మక ద్రోహి ఎవరు? కుమరం భీం కుర్దు పటేల్. శాసనసభ మొట్టమొదటి డిప్యూటీ స్పీకర్ దేవేందర్ రెడ్డి. అదే శాసన మండలి డిప్యూటీ చైర్మన్ విద్యాసాగర్ దేవ విద్య దేవ విద్య. సురవరం ప్రతాప్ రెడ్డి గారు నైన్టీన్ ఫిఫ్టీ టూ ఎలక్షన్స్లో ఎక్కడి నుంచి గెలిచారండి? వనపర్తి. నెక్స్ట్ బూర్గుల బ్రహ్మ రామకృష్ణారావు ప్రమాణ స్వీకారం చేసిన హాల్ జూబ్లీ హాల్, టీజేఎస్ ఏర్పడిన హాల్ కళింగ ఫంక్షన్ హాల్. అఖిలపక్ష సమావేశం నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పంతొమ్మిది జరిగింది ఆనంద నిలయం. నల్ల సోమనాద్రి గద్వాల యొక్క కోటను అభివృద్ధి చేసింది నల్ల సోమనాద్రి. గొల్లగట్టు జాతర ప్రధాన దైవం లింగమంతుల స్వామి. రాజ్ న్యూస్ ఎవరు? జోగిని సంతోష్ కుమార్. నెక్స్ట్ దగాపడ్డ తెలంగాణ గాదె ఇన్నయ్య. ప్రతిపక్ష నేత ప్రొటెం స్పీకర్ జానారెడ్డి గారు. శ్రీనివాస్ రెడ్డి, డి శ్రీనివాస్ గారు, సారీ అండి, డి శ్రీనివాస్ గారు నిజామాబాద్ ఎమ్మెల్యేగా ఉండి మనకు బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఓడిపోవాలని చెప్పేసి మొక్కు తీర్చుకుంటానని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ లోపల ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి వాళ్ళు ఎవరండి? ఇషాన్ శ్రీనివాస్. ఆయన పేరు డి శ్రీనివాస్ పేరులోనే ఇషాన్ ఉంటుంది. డి శ్రీనివాస్ ఇషాన్, ఇషాన్ రెడ్డి, అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. సో ఇవన్నీ కూడా ఇలాగే రాసుకోండి. సో ఇక్కడ మిగిలిందండి భద్రకాళి టెంపుల్ జట్కాను రెండు చేయండి. సో మనకు చాళుక్య బాదామి చాళుక్యులు పశ్చిమ చాళుక్య చెందినటువంటి రెండో పులకేశి భద్రకాళి టెంపుల్ వరంగల్లో వైభవంగా అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. పెంబర్తి దగ్గర పెంజర్తి అనుకోండి, జాఫర్ జనగామ. ఈ విధంగా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే it's goes to permanent memory. For group టూలో కానీ మిగతా ఎగ్జామ్స్లో కొంచెం దీని స్కోప్ ఎక్కువ ఉంటుందండి, మార్క్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాగే మీరు కూడా ఇంకా విపరీతమైనటువంటి చిన్న చిన్న విషయాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో తప్ప ఆన్సర్లు పెట్టకుండా చాలా ప్రాక్టీస్ చేసి మీ ఓన్ క్రియేషన్ తోటి కూడా అన్ని విషయాలు మీరు జ్ఞాపకం పెట్టుకొని ఫైనల్ ఎగ్జామ్లో సక్సెస్ఫుల్ సాధిస్తారని ఆశిస్తూ ఇవన్నిటిని ఇలాగే ప్రాక్టీస్ చేయండి. నేను ఎప్పుడు అడగనండి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నేను ఎప్పుడు అడగాను. ఒకవేళ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ షేర్ చేయండి. సో నాకు ఇంకా మోటివేషన్గా ఉండి మిగతా వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్లా ఉంటుందండి. Thank you, thanks to all.